కలర్ నచ్చిందా?
నచ్చింది.
ఇంకా దగ్గర చేయాలంటే ఈ మాత్రమే వస్తుంది నాకు అన్నాడు. ఏం చేద్దాం ఇప్పుడు కదా స్టెప్ అని వదిలేసినాం.
హాయ్ గాయ్స్, ఇప్పుడే మమ్మీ India నుండి వచ్చింది. India నుండి వచ్చేటప్పుడు అయితే చాలా gifts తీసుకొని వచ్చింది మాకు. అవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి మీ అందరికి చూపించబోతున్నాం. ఈ రెండు నెక్లెస్లు అయితే మేము మా పెద్ద పాపకు ఒకటి, చిన్న పాపకు ఒకటి మేమే చేయించుకున్నాం అనమాట. ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్. ఇది నెక్లెస్, ఇది కింద రిమూవ్ చేసేయచ్చు. అండ్ మళ్ళీ కింద లాకెట్ని కూడా టూ టైప్స్ రిమూవ్ చేసి కిందిది పాపడ బిళ్ళలా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రెండు రిమూవ్ చేస్తేనేమో ఓన్లీ లాకెట్ వస్తుంది కదా. సో దీనికి మనం రూబీస్ అయినా ఎమరల్స్ ఇట్లా ఏవి కావాలంటే అవి పర్ల్స్ దేనికైనా అటాచ్ చేసుకోవచ్చు. కిందిది అటాచ్మెంట్ డిటాచ్ చేసేస్తే కిందిది పాపడ బిళ్ళలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇదేమో చిన్న పాప కోసము చిన్న నెక్లెస్ తీసుకున్నాం. ఇంకా మిగతా అన్నీ మమ్మీ వాళ్ళు తీసుకొచ్చింది, అవన్నీ మమ్మీ గిఫ్ట్గా తీసుకొచ్చింది మాకు. ఇవి చిన్న పాప కోసం తీసుకొచ్చింది. అప్పుడు సన్నీ చిన్న ఉన్నప్పుడు కూడా సేమ్ ఇలాంటివే తెచ్చారనమాట.
దొడ్డుగా పుడుతుంది, పట్టకపోతే ఎట్లా వస్తుందా?
ఏ పెద్ద చేయొచ్చు అది, ఏ చేయొచ్చు.
చేయొచ్చా?
ఇవి
చిన్న బేబీ పెద్ద బేబీ అది.
ఇది నెక్లెస్ కదా, ఇది చోకర్.
అవునా చౌకర్
ఇట్లా పెట్టి చూపియాలి అప్పుడు
ఆ పైన చిన్న బేబీయా?
లేదు, అవి సన్నికే చేతికు బ్రాస్లెటు.
సెట్ అన్నట్టు. అదే దీని మీద పెట్టే మంచిగా కనబడుతుంది.
బ్రాస్లెట్ లేడీస్ కూడా
దీని మీద పెట్టు.
బ్రాస్
వేస్తారా బ్రాస్లెట్?
చేతికు
నాకుండే అంత ఉంది బ్రాస్లెట్.
నాకుండా చిన్నప్పుడు ఒకటి ఊకేసుకోబట్ట బాగా సతాయించేది.
ఇది సన్నీ. ఇంకా దీని మీద మెరుతుంది.
ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్లో ఉన్నాడు.
ఆ డబ్బా ఈ డబ్బా
ఒకటి
కనబడుతుందా?
దీని సెట్
చెయ్యికి ఒకటి దానికి మెడకు.
ఒకటి చేతికు ఒకటి మెడ.
ఈ సన్ని చెయ్యికి వేసుకునేది చిన్నపిల్లకి మెడకు కూడా పెట్టేటట్టుంది.
ఏ పట్టు.
పట్టదు మెడకి.
ఇగో ఇవి చిన్న బేబీ. ఇలా పెట్టాను ఇట్లా.
ఓ సేమ్ సన్నీ లాంటివి
సేమ్
ముత్యం పావడం ఉండాలని.
ఎవరికి.
ఇది పెద్ద బేబీది సన్నీ.
సన్యుది
ఇదేంది హనుమానా? మస్తున్నా ఇదైతే నా ఇది బాగుంది,
హనుమాన్
చైన్ చూపి.
చైన్ సూపర్ ఉంది, ఇది డిజైన్
డిజైన్ బాగుంది కదా చైన్.
డిజైన్ బాగుందా?
మంచిగా ఉన్నది ఇది డిజైన్.
ఇది వితౌట్ లాకెట్ కూడా వేసుకోవచ్చు.
చిన్న బేబీ.
ఇది హనుమానేనా ఇది కూడా?
ఇది లక్ష్మి.
లక్ష్మి.
ఇది చిన్న బేబీకి రింగు.
ఇంకా మరి వేలు దొడ్డుగా అయితే దొడ్డుగా పుడుతుంది అనుకుంటాను మేమైతే.
అది పెద్ద వేయచ్చు.
చేయొచ్చా? ఓకే, కొంచెం ఒక ఐదారు నెలలు అయితే మావచ్చు.
ఐదారు నెలలు అయితే అయినా ఇప్పుడు చిన్నపిల్లలకి వేయద్దు కోసుకపోతే కాదా?
ఆ పాత బ్రాస్లెట్లు ఏమైనా ఎక్కడ పోయినాయి శ్వేత?
అవి తీయన్నా
మరి
ఏవి
బ్లౌజులు సారీ
ఉండే నాకు ఒకటి రెండు బ్రేస్లెట్లు ఉంటాయి
స్మూత్ వర్క్ రాలే కదా.
దగ్గర కొంచెం దూరం దూరం చేసినట్టున్నాడు.
విడిగా అవి అని.
అదే నేను ఇంకా దగ్గర చేయాలంటే ఈ మాత్రమే వస్తుంది నాకు అన్నాడు. ఏం చేద్దాం ఇప్పుడు కదా స్టెప్ అని వదిలేసినాం.
చైన్ కూడా సూపర్ ఉంది.
దీనికి వితౌట్ లాకెట్ కూడా పెట్టుకోవచ్చు.
వితౌట్ పెట్టచ్చు, వితౌటే అసలు లాకెట్ లేదే. నేను చూసిన ఆమెకు పని లేదా?
నేను ఇంత మంచి డిజైన్ అనుకోలేదు.
అదే ఇట్లా పట్టి
ఇవి మీ హౌస్లోనే చేసిండే, ఇవి
మాంసలైన వేసా.
మంచిగా చేసిండు డిజైన్.
బ్యాంగిల్స్ చూసినా
ఇగో ఇట్లా దగ్గరకు ఉండాలి,
పెడతామా రెండు
చూడు, చోకర్ టైప్ అన్నట్టు, బేబీస్ చోకర్.
మంచిగా కనబడుతుందా? చౌకర్ టైప్ సేమ్. మళ్ళా
అది
బ్రాస్లెట్ అదే మేడం.
కిడ్డి బ్యాంగిల్స్,
ఇగో బ్రాస్లెట్ కూడా
బ్యాంగిల్స్ కి ఎడ్జ్ లో డిజైన్ వచ్చింది చూడు.
ఇవన్నీ అవసరమైన చేసిండు. ఇది రెండు, ఇగో ఇది
పోయింది పోయింది లోపల.
దగ్గరే కనపడవు మీకు,
కొత్త కద్దులే, మళ్ళీ తీయాలి కదా.
ఉండాలి.
ఏ
అయ్యో కొన్ని రోజులు ఉండాలి, ఏమైతే
how is it?
మస్తున్నది, ఎక్సలెంట్.
మంచిగా ఉందా? చీరలు బ్లౌజులు చూస్తాండి.
చూద్దాం, పెట్టు.
ఓపెన్ చేయండి. మీటింగ్ స్టార్ట్ అవుతుంది నాకు పదిహేను నిమిషాలు ఉంది.
చెప్పులు అటు చేసినా పోరా పోరా.
ఇప్పుడే పదిహేను నిమిషాలు ఉంది.
అవునే
అది పెద్దగా ఉంది కదా, గింత పెద్దగా కుడతారా?
ఏ అట్లా కొంచెం మళ్ళా నేను వన్ ఇయర్ దాకా రాను కదా.
కొన్ని రోజుల తర్వాత మంచిగా డిజైనర్ స్టోర్ పెట్టచ్చేస్తాము మీరు. ఏంది ఇదంతా?
అవునా?
పెట్టింది కదా ఒకటి
నేనే ఫార్మల్ డిజైనర్ స్టోర్ పెట్టుకోరు ఇట్లా ఇంట్లో కాదు, నేను బొటీక్ లాగా బొటీక్ లా పెట్టుకోరు కరీంనగర్లో మస్తు నడుతుంది.
ఇన్స్టాగ్రామ్ లాగా కాకుండా రియల్ గా ఇంకా
ఇగో దీని బ్లౌజ్ అనుకుంటాయి.
ఏం వస్తుంది పో.
అసలు ఏమన్నా ఉన్నారా పెట్టడానికి? మస్తున్నది.
మస్తుంది,
హండ్రెడ్ డాలర్స్ పెట్టచ్చు అది ఈజీగా.
ఈజీగా పెడతారు ఇక్కడ వాళ్ళు.
కానీ ఎంత అయిందో ఇవే హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టాలి, హండ్రెడ్ మనకే ఉంటుంది. ఇది కూడా మస్తుంది
సూపర్ ఉంది.
ఇది కూడా బాగుందా?
సూపర్.
మంచిగా
ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత మంచి బుద్ధుగా ఉంటారు పిల్లలు ఇంకా.
మంచిగా ఉన్నాయి కదా, అందుకే ఇక నేను మళ్ళీ రాను కదా అని ఓ పంటాన్ని పట్టించుకొచ్చి
అటు కూర్చో.
ఇది బుగ్గల చేతులు పెట్టించాం కదా, తొడుగు ఇంకా బాగుంటుంది.
మస్తుంది.
ఇప్పుడు ఇది ట్వంటీ ఫస్ట్ డేకి వేద్దాం ముగ్గలు.
చాలా మంచిగా ఉన్నాయి రెండు సూపర్.
అందులో లంగా ఇది చిన్న కదా.
అయితే ఇప్పుడు నువ్వు మెసేజ్ ఎలా పెడతావు తెలుసా శ్వేత మీ ఫ్రెండ్స్కి?
డిజైనర్
గదే గదే మేము కిడ్స్ బొటిక్ కూడా స్టార్ట్ చేసినాం. ఇంట్రోలో ఓన్లీ పెద్దవాళ్ళ బొటిక్ ఉంటే కిడ్స్ బొటిక్ స్టార్ట్ చేసినాము.
మళ్ళీ పెద్ద
డిజైనర్ యూనిక్ పీసెస్ అండి ఇవన్నీ.
పొడుగ్గా పెట్టి తీస్తున్నావు.
ఇది ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఇదొకటి అన్ని వర్క్ వచ్చినట్టుంది కదా మంచిగా.
డిఫరెంట్ ఉంది.
ఎంత పడ్డది ఒక్కొక్కటి అర్థం ఇది?
ఇది నేను అన్నీ విడివిడిగా తేలే, ఒకటేసారి పీసులు తెచ్చి పట్టించిన.
ఇదైతే ఇదైతే ఇది హైడింగ్ లో పెట్టాలి చూపించదు వీడియోలో.
ఉన్నదా హైడింగ్లా?
ఎందుకు?
కలర్ కూడా చేశాను. ఈ లేస్ కొనుక్కొచ్చిన, ఇది అసలు క్లాత్ తీసుకొచ్చే పట్టించిన.
అదే మస్తుంది.
ఓ డైరెక్ట్గా ఉన్నది
ఏ కాదు కాదు, క్లాత్ తెచ్చే వాటి బాగుందా?
మస్తుంది, ఎక్సలెంట్ ఉంది.
మస్తున్నది అత్తమ్మ.
ఓ ఇట్లాంటి డ్రెస్సులు అడిగితే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్తున్నారు ఆన్లైన్ లో.
కానీ నేను అనుకు అనుకున్నట్టు కుట్టలేదే. గిట్లా కూడా కుచ్చులు ఇవ్వను గిట్లా వట్టి అది ఇట్లా ఈ పిల్ల అంటే ఆ పిల్లకు ఎప్పుడు ఎడ్డు పట్టుకొని ఖరాబ్ చేసింది అంటారు.
ఆ ఇంకా సూపర్ ఉండేది, మామూలుగా లేదైతే ఎక్సలెంట్.
కానీ గేడైతే మంచిగానే వచ్చింది సార్.
ఇవి డిజైనర్ వేరు, మస్తు.
ఇది నేనే
ఇది మా అమ్మ చేసింది వర్క్
నేనే
అని చెప్పాలి నువ్వు. This is hand crafted by my mom.
అంతే.
ఇవన్నీ క్లాతులు తీసుకొచ్చి
These are all specially designed for Chitti baby.
ఇది కూడా నేనే ప్యాచ్ చేసి ఏంటి
Design by Lakshmi designer studio. అప్పట్లో ఒకటి
బాగుందా ఇది?
త్వరలో కిడ్స్ బొటీక్ స్టార్ట్ చేయబోతున్నాం.
పెట్టిందంట, సూపర్ ఉంది.
ఇది సన్నీ బాగా పెద్దోళ్ళంతా కుట్టింది.
ఇది కూడా నువ్వే డిజైన్ చేసినట్టున్నావు కదా?
ఇది కూడా క్లాత్ తీసుకొచ్చే కుట్టించిన.
అదే మస్తుంది.
మంచిగా ఉందా?
ఆ బయట కొన్ని ఏంటంటే మొత్తం అంతా పోయి అంటి గలీజ్ గలీజ్ ఉంటాయి.
ఇది మెత్తగా క్లాత్ మంచిగా లేదు.
మంచిగా ఉంది, స్మూత్గా ఉంది.
అవును, ఎంత మంచిగా ఉంది, షైనింగ్ ఉంది.
దీన్ని అది ఎక్కడ
జనరల్గా ఇట్లా ఉండవు కదా.
ఉండవు షైనింగ్ ఉన్నాయంటే అంతా మెరుపు ఇట్లా
వేసింది.
అంత మీరు ఇట్లా
అంటుతుంటాయి.
ఇది పోయేది కాదు మెరుపు
అదే అదే ఇవి చమ్కీలు.
సెంకీలు. కానీ ఈ ఇది క్లాత్ ఇట్లా పోదు, ఇటు కూడా ఉన్నది.
ఓ ఇది క్లాతే ఇట్లా అన్నట్టు షైనింగ్. కానీ కలర్సే మస్తున్నాయి వెరైటీగా, అన్ని కలర్ కాంబినేషన్స్ అంత
మంచిగా ఉన్నాయా?
ఎంత కరీంనగర్ బ్యాచ్
డిఫరెంట్ డిఫరెంట్
కరీంనగర్ చిన్న బేబీకే బాగా పట్టించుకొచ్చిన.
మస్తుంది.
మంచిగా ఉందా? ఇగో ఇది కూడా సన్నీదే.
శ్వేతమ్మ నువ్వే బాగుంది శ్వేతమ్మ,
బాగుందా?
ఇవి ఇప్పుడు ఏంటంటే లంగా జాకెట్లా లేకపోతే
ఫ్రాక్ లాగా పైన ఇట్లా లాంగ్ ఫ్రాక్ అనరా గట్లాంటివి, కానీ జాకెట్ ఫుల్ జాకెట్ పట్టించిన.
అదే వీటికి బ్లౌజులు ఉన్నాయా పైన?
ఇదండి
అదే అడుగుతున్నా. అది మరి పైన ఎంటీ లేకపోతే మరి ఉట్టి వేసుకుంటా దీనికి ఏమైనా ఉంటుందా?
సెట్ గివే. అయ్యో ఇట్లా,
మస్తుంది ఇది కూడా ఎక్సెల్.
కానీ ఇది కనబడతలేదు. ఇటు కిందకి ఎట్లా ఫోన్లో
కింద డిజైనింగ్ అన్ని పొడుగ్గా తీస్తుండు ఈయన, అడ్డంగా వీడియో తీస్తున్నాం కదా మనం.
సన్నీది మంచిగా ఉందా?
ఇట్లా పెట్టేయాలి, ఇది ఇట్లా ఈ కలర్సే కాంబినేషన్స్ పెట్టేయాలి.
మ్యాచింగ్ కోసం మ్యాచింగ్ కోసం మళ్ళా చీర కలర్ అలా డ్రెస్ కలర్లో ఇగో ఇవి బుట్టాలు వచ్చినాయి కదా, డ్రెస్ కలర్ డ్రెస్ కలర్ బుట్టాలు వచ్చినాయి.
అది ఉండాలి. నీకు ఇంటీరియర్ డిజైన్ ఉన్నట్టు అత్తమ్మకి ఈ డిజైనింగ్ ఉంది.
అదే అంటున్నా.
చూడండి friends, this is specially designed for my baby.
ఇది క్లాతే సన్నీకు
సన్యుకి ఇన్ని ఎందుకు తెచ్చినవే మరి?
ఉండని అని మంచిగా లేదా
దానికి ఆల్రెడీ మొత్తం కబోర్డ్స్ నిండిపోయినాయి అక్కడ, ఇప్పటికే పెట్టడానికి కూడా
అంటే ఇట్లా ఫుల్ వేయలేదు కదా. ఇగో బ్లౌజ్
మొత్తం వేసి శ్వేత
మొత్తం డిజైనరీ డిజైనర్ వేర్
ఎవ్రీ ఫంక్షన్కి కొత్త డ్రెస్. ఆరు ఇదైతే
ఎక్సలెంట్ ఉంది ఇక అసలు.
బాగుందా?
సూపర్ అత్తమ్మ ఇది.
ఇగో రాముది
బట్టలు అయితే పిల్లలకి నాగా కరెక్ట్ నేను వచ్చేటప్పుడు నాకు దొరుకుతుంది.
ఉమ్. బాగుంది.
నాది డిజైన్ చేయడం అర్థమా? నా దుకాణంలో కొనేటన్నా మాకు కూడా బట్ట తీసుకొచ్చి కుట్టి
దుకాణంలో
అవును, ఈయన కూడా ఒకసారి డిజైన్ చేసుకుని తీసుకురా ఈసారి.
ఇక అప్పుడు లేడీస్ది కిడ్స్ది జెంట్స్ కూడా బొట్టికి పెట్టచ్చు.
ఎలా బట్
ఇంత జరి వచ్చినా అల్కాలి ఇట్లా వచ్చి ఒక వచ్చి లైట్ లైట్
పాప పుట్టిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ ఉంటుంది కదా, దానికోసమని శారీ తీసుకొని వచ్చింది అనమాట. అందరికీ లైక్ మా బేబీస్కి ఇంకా రామ్కి నాకు అందరికి మమ్మీ వాళ్ళే తీసుకొని వచ్చిండ్రు డ్రెస్సెస్.
వస్తా కలర్ నచ్చింది. నచ్చింది. త్రీ మంత్ ఫంక్షన్కి. ఓకే, ఇంకోటి కూడా తెచ్చిన ఈ ఫంక్షన్ చిన్న బేబీది
మస్తుంది అసలు. గిన్ని డిజైనరీ వెరైటీలు చిన్న బేబీకి.
కాదా
సూపర్ ఉంది.
ఉందా?
వస్తుంది డిజైన్.
చిన్న బేబీ, చిన్న బేబీకి ఇక్కడ కట్ వర్క్, కానీ అన్ని వేరే డిఫరెంట్ కలర్ లేవు.
అన్ని డిఫరెంట్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉన్నాయి మెయిన్ గా.
నేను మళ్ళా మళ్ళా రానని ఇవన్నీ ఒకటేసారి పట్టించిన. నార్మల్ వట్టిగా వేరే వాళ్ళ ఫంక్షన్ కానీ ఇటు పోతావు కానీ బాగానే ఉంది.
బాగుంది.
దీనికి ఇట్లా డబ్బా చేపలు పెట్టేసిన
మమ్మీ యూఎస్కి వచ్చిందంటే నాకు ఇంకొక వన్ ఇయర్ వరకు కూడా ఏం అవసరం లేకుండా అన్ని చీరలు డ్రెస్సులు అన్ని తీసుకొని వస్తుంది అనమాట. ఇదైతే ఒక ఫ్యాన్సీ శారీ తీసుకుంది అండ్ పట్టు చీరలు కొన్ని తీసుకొచ్చింది, మగ్గం వర్క్ బ్లౌజెస్. కానీ కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది ఇది.
కొత్త కలర్ లెక్క ఉంది
ఆ దానికన్నా కలర్ బాగుంది,
కదా,
కొత్త కలర్ లాగా ఉంది. ప్లస్ కింద కూడా మంచిగా వచ్చింది.
పెద్దగా వచ్చిందా బార్డర్? అవిటికి వేరే అవి వేరే. ఇక ఏది నచ్చితే అది మూడు నెలల దాన్ని కట్టుకో కదా.
అంతే. ఏది బాగా సెట్ అయితే.
కట్టుకొని చూస్తే సెట్ అవుతుంది.
అవును, ఈ స్టైల్ లేవులే, మస్తుంది.
మంచిగా ఉందా?
ఇది కూడా బాగుంది, క్లాత్ స్మూత్ ఉంది,
స్మూత్గా. అట్లా డార్క్ బ్లౌజ్ వేసుకుంటే దీని మీద ఎల్లో దాని మీద మంచిగా కనబడుతుంది.
ఎక్సలెంట్ ఉంటుంది.
నువ్వు అన్న బ్లౌజ్
వావ్ మస్తుంది ఇదైతే, ఎక్సలెంట్.
మస్తుందా?
గైస్ ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ అని చెప్పి నెట్ నెట్ పైన మగ్గం వర్క్.
ఇట్లా చేయి పెట్టు, హ్యాండ్ పెడితే కనబడుతుంది. ఇట్లా హ్యాండ్ పెట్టు అక్కడ వరకు
సో ఇక్కడ వరకు పట్టు క్లాతే ఉంటది, జస్ట్ ఎడ్జెస్ లో అక్కడక్కడ అటాచ్ చేస్తారనమాట.
బ్యాక్ కూడా చూపెట్టు, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇదంతా నెట్.
బ్యాక్
సేమ్ నువ్వు ఇచ్చిన డిజైన్ లాగా ఇట్లా దించి దించిండు కదా.
ఎగ్జాక్ట్లీ ఇట్లా ఫ్రంట్ లో కూడా నెట్ అనమాట. బేసిక్ గా కట్ వర్క్ నెట్ మిక్స్డ్. చేస్తారా చేయరా అనుకున్నాను కానీ మా మమ్మీ అన్ని చేపిస్తుంది ఏదైనా.
కరెక్ట్గా చేసిండు.
శారీ ఏంటంటే గ్రీన్ బార్డర్ వచ్చేసి పర్పుల్ వచ్చింది కాబట్టి దీనిలో కూడా గ్రీన్ కలర్ పెట్టారు అనమాట డిజైన్.
అవును,
ఇది వేసుకున్న తర్వాత నేను పిక్స్ కూడా అప్లోడ్ చేస్తా తర్వాత. లైట్ వెయిట్ ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్.
కలర్ నచ్చిందా? ఉల్టా పట్టుకున్నట్టు నువ్వు ఇట్లా, ఇది పైకి మొగ ఇట్లా సేమే కానీ గీ గీ.
ఓ ఇట్లా రివర్స్.
అంతా ఇగో ఇంట్లో పెట్టిన ఇగో బ్లౌజ్ దీనిది. ఇది నచ్చిందా?
ఓ ఎక్సలెంట్ ఉంది, మస్తుంది.
ఆ?
ఈ పింక్ కలర్ లైట్ వెయిట్ పట్టు శారీకి కట్ వర్క్ చేపించామన్నమాట. అండ్ ఎడ్జెస్లో అయితే డ్రాప్స్. ఇంకా ఈ ఈ పట్టు చీరకి కూడా సేమ్ ఆల్మోస్ట్ కట్ వర్కే, బట్ ఇది డిఫరెంట్ వర్క్, అది డిఫరెంట్ వర్క్. ఇది ఎడ్జెస్లో బార్డర్ పెట్టేసి పెట్టాము, అది బార్డర్ రిమూవ్ చేసి కట్ వర్క్ చేపించామన్నమాట. అండ్ అది వెనకాల బోట్ నెక్ వస్తే ఇది వేరే వర్క్.
మెయిన్గా కలర్ కాంబినేషన్ అసలు ఈ బ్లౌజ్ ఇట్లా చూడంగానే ఒక రేంజ్ అనిపించింది, ఇట్లా మంచిగా ఉంది,
అదే బాగుందా? ఓకే, నచ్చనైతే నచ్చిన.
సూపర్ ఉంది.
చిన్న బేబీకి అయితే చాలా డ్రెస్సెస్ తీసుకొచ్చిందండి. ఆల్మోస్ట్ లైక్ టూ ఇయర్స్ వచ్చే వరకు కూడా ఇంకా షాపింగ్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్టు పట్టు లంగాలు, ఫ్యాన్సీ లెహంగాలు, ఇంకా ఫ్రాక్స్ చాలా తీసుకొని వచ్చింది. ఇంకా కొన్ని ఇమిటేషన్ జ్యువెలరీ కూడా తీసుకొని వచ్చింది నాకు. ఆల్రెడీ చాలా ఉన్నాయి, పెట్టడానికి కూడా స్పేస్ లేనంత ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒకటి డ్రెస్సెస్ పైకి మ్యాచింగ్ అవుతాయి కదా అన్నట్టుగా తీసుకొని వస్తుంది అనమాట. అండ్ నేను లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు నా గోల్డ్ జ్యువెలరీ కూడా తెచ్చుకున్నాను. అసలు ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇంకా స్పేసే లేకుండా అయిపోయింది. ఇవన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, ఇంకో వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను ఈ జ్యువెలరీ అన్నీ. Thanks for watching. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.